చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పన్నీర్ టమాటా కర్రీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పన్నీర్ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కాసేపు వేయించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కాసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టి సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే కూరకి సరిపడ కారం కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కారం మంచి వాసన వచ్చిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటాలను కూడా మూత పెట్టి మగ్గించుకుందాం. టమాటాలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి. ఓకే, ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసాను. పన్నీర్ని కూడా బాగా కలుపుకొని కాసేపు దీన్ని కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారుగా, పన్నీరు టమాటాలు ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా మొత్తం కూరకు పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుందాం. బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పన్నీర్ కర్రీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.
Uh.